షిరిడీలో సాయిబాబా దర్శనం చేసుకొని చుట్టుపక్కల అంటే జ్యోతిర్లింగాలు ఇంకా చాలా ఉన్నాయండి చూడటానికి. అవన్నీ మాకు చాలా ఇష్టం. మళ్ళీ ఇంకొకసారి సాయిబాబా దర్శనం కోసం మేము వెళ్తున్నాం. మాతో పాటు ఈ షిరిడి వీడియోస్ అన్నీ చూస్తే మాతో పాటు మీరు జర్నీ చేసి మొత్తం చూసినట్టు ఉంటుంది కదా. ఇప్పుడైతే మేము షిరిడీకి వచ్చేసాము. షిరిడీలో మొత్తం చాలా వరకు మారిపోయిందండి. అంటే 2 ఇయర్స్ అవుతుంది మేము వచ్చి. ఇప్పుడు మేమైతే సాయి భక్త నివాస్లో దిగాం, అంటే స్టే చేయడానికి. అక్కడైతే ఒక రూమ్ వచ్చి 250 రూపీస్ పడుతుంది. అంటే ఆన్లైన్ కాకుండా అక్కడికి వెళ్ళినా కూడా మనం రూమ్ తీసుకోవచ్చు. అక్కడ ఫామ్ ఇస్తారు, అది ఫిలప్ చేస్తే మనకి రూమ్ ఎలక్ట్ అవుతుంది. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఆధార్ కార్డులు అయితే కంపల్సరీ. ఇంకా రూమ్లో ఎంతమంది అయితే ఉంటున్నారో మన ఫ్యామిలీ అందరూ ఆధార్ కార్డులు అయితే కంపల్సరీ తీసుకొని వెళ్ళండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది సాయి భక్త నివాస్. ఇదిగోండి చూస్తున్నారు కదా, వాతావరణం అయితే సూపర్ ఉంటుందండి. ఇక్కడ గార్డెన్లో అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ కంపల్సరీ కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ రూమ్ 2 రోజులు మనకి ఇస్తారు కాబట్టి మనం ఇంకా చుట్టుపక్కల అన్నీ చూస్తానికి వెళ్తాం కదా, అప్పుడు ఇంకో 2 రోజులు ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఒక రూమ్ వచ్చి 4 డేస్ ఇస్తారు ఇక్కడ, ఇబ్బంది ఏమీ లేదు. తర్వాత ఇక్కడ చుట్టుపక్కల అన్నీ చూడటానికి చాలా ఉంటాయండి. భీమాశంకర్, త్రయంబకేశ్వర్, కృష్ణేశ్వర్ ఇవన్నీ జ్యోతిర్లింగాలు. భీమాశంకర్ అయితే వెళ్ళేదారంతా ఎంత బాగుంటుందంటే మేము మిస్ అవ్వకుండా అంటే అన్నీ చూసేసాం మేము. చుట్టుపక్కల షిరిడి దగ్గర ఉన్నాయన్నీ చూసాము. భీమాశంకర్ మాత్రం వచ్చిన ప్రతిసారి మాత్రం మిస్ అవ్వండి, చాలా బాగుంటుంది. మీకు భీమాశంకర్ ట్రిప్ కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. షిరిడి మొత్తం మేము వెళ్ళిన జర్నీ అంతా షిరిడి వీడియోస్లో వస్తాయి, కంపల్సరీ చూడండి. నిన్నైతే బాబా దర్శనానికి వెళ్ళామండి. ఇవాళైతే షిరిడీలోనే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఎంజాయ్ అనమాట. ఇక్కడ మేము వచ్చింది వెట్ అండ్ జాయ్, ఇంకా థీమ్ పార్క్, రెండు ఆపోజిట్లోనే ఉంటాయి. రెండింటికి టికెట్స్ ఇక్కడ అనమాట. ఒక ప్యాకేజ్ అనమాట ఇదంతా. మేమేంటంటే అందరం కలిసి వాళ్ళ థీమ్ పార్క్ వెళ్దాం, రేపు వెట్ అండ్ జాయ్కి వెళ్ళాం అనుకోండి 2 రోజులు కొంచెం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, రెండు ఒకే రోజు వెళ్ళలేమేమో అనుకొని ఇవాళ థీమ్ పార్క్ అని అందరం వచ్చాం. కాకపోతే ఇక్కడ ప్యాకేజ్ అయితే 250 డిస్కౌంట్ వస్తుందని చెప్పారు. అంటే రెండు ఇవాళే వెళ్తే కనుక. అందుకని చెప్పి ఇవాళ మా 9 మందిలో నలుగురు అయితే రాలేదు. మా అక్క చెల్లెలు ఇద్దరం, మా వారు, మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఐదుగురమే వచ్చాం అనమాట. ఇప్పుడు ఇక్కడ డ్రెస్ తీసుకొని మేము వెట్ అండ్ జాయ్ లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ డ్రెస్ రెంట్ అయితే 150 రూపీస్ అండి. ఇంకా టికెట్ తీసుకునేటప్పుడు మధ్యాహ్నం లంచ్లో వైట్ రైసా లేకపోతే బిర్యానీనా, ఇది కూడా ప్యాకేజీలో ఉంటుంది, చూసుకొని తీసుకోవాలి. ఈ డ్రెస్సులో మా వారిని అక్క వాళ్ళ పిల్లల్ని చూసినప్పుడు కుస్తీల పోటీలకు వెళ్ళే భీమ్ బాయ్స్లా ఉన్నారు.
డ్రెస్సులు మార్చుకున్న తర్వాత మా గెటప్స్ అనమాట ఇవి. ఇక్కడ ఈ డ్రెస్ వేసుకునే వెళ్ళాలి. కబడ్డీ పోటీలకు వెళ్తున్నట్టు భలే ఉన్నారనమాట చూస్తానికి. ఇక్కడైతే రైడ్స్ చాలా ఉన్నాయి, వాటర్కి సంబంధించి అన్ని చాలా ఉన్నాయి.
రైడ్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి. మా వారికి రైడ్స్ అయితే ఫస్ట్ నుంచి ఎక్కరనమాట. కాకపోతే ఇది ఒక్కటి చాలా సింపుల్గా ఉంది, ఎక్కుదూరా అని చెప్పి మేము బలవంతాన తీసుకొని వచ్చాం. కాకపోతే ఇది కూడా ఎక్కలేదు, చూసి నా వల్ల అయితే కాదు అని చెప్పి కిందకు వచ్చేసారు. ఆయన రెయిన్ డ్యాన్సు, వాటర్ వేవ్స్ ఇలాంటి వాటిల్లో ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. చాలా బాగుందండి ఇక్కడ ప్లేస్ అయితే. ఇప్పుడు మేము వచ్చిందైతే వాటర్ పూల్లో వేవ్స్ వస్తూ ఉంటాయి, బాగుంటుంది కదా. అది 12 o'clockకి స్టార్ట్ అవుతుందంట, ఇంకా టైం ఉంది కదా అందుకని చెప్పి మళ్ళీ ఒక రౌండ్ వేసి వద్దామని చెప్పి, అంటే మొత్తం ఓసారి చూద్దాము ఎక్కడెక్కడ ఏమున్నాయని చెప్పి చూస్తున్నాము. రైడ్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి. ఒక్కొక్కటి 2-3 సార్లు ఎక్కాం. కానీ ఎక్కడం బాగానే ఉంది, కానీ అది లిఫ్ట్ కాకుండా స్టెప్స్ ఎక్కాలి కదా, 4 ఫ్లోర్లు 5 ఫ్లోర్లు ఇదిగో చూస్తున్నారు కదా. ఇదైతే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, ఎంత థ్రిల్లింగ్గా ఉందో. ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగున్నాయండి. అంటే మేము వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కాకపోతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం, అంటే వెట్ ఎంజాయ్కి వచ్చిన వాళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్ ఎంటర్టైన్మెంట్ అండి. షిరిడికి వస్తే మిస్ అవ్వకుండా రండి, చాలా బాగుంది ప్లేస్ అయితే. వాటర్ రైడ్స్ అన్నీ ఆపేశారు, ఎందుకంటే కరెక్ట్గా 12 o'clock అవుతుంది కాబట్టి వాటర్ వేవ్స్ స్టార్ట్ అవుతుందని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తారనమాట. అందరినీ అక్కడికి పంపిస్తారు. ఇంకొక 10 నిమిషాల టైం ఉంది కాబట్టి అందరూ వాటర్లో ఆడుకుంటున్నాము. వేవ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. డీజే సౌండ్లో స్పీడ్ మ్యూజిక్తో చాలా బాగుందండి. ఇక్కడ వేవ్స్లో అయితే చాలా బాగుంది. స్టార్టింగ్లోనే మాకు ఒళ్ళు పులకరిస్తున్నట్టే ఉందన్నమాట, అంత బాగుంది వేవ్స్లో. కాకపోతే ఇక్కడ కెమెరామ్యాన్స్ ఉంటారు, మనకి ఫొటోస్ తీసిమ్మన్నా ఇస్తారు. ఫొటోస్ తీసిన తర్వాత ట్యాగ్స్ ఇస్తారు. ఆ ట్యాగ్ వేయించుకున్న తర్వాత మనకి బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళే ఫొటోస్ మనం సెలెక్ట్ చేసుకుంటే ఇస్తారనమాట. ఈ యూత్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. డ్యాన్స్ అయితే ఈ డీజే సౌండ్లో ఫుల్ ఎంజాయ్ అనమాట, సూపర్ ఉంది. ఏంది కళ్ళు మూసుకున్నా భయం వేసిందా? భయం వేసిందా? ఒరే లేపండ్రా బాబాయ్ని. అమ్మయ్య మొత్తానికి ఒకటి ఎక్కాడమ్మా.
ఏం లేదు చెప్పాలండి, భయమే లేదు.
భయమే లేదు కదా, ఎందుకు?
వాటర్ రైడ్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇప్పుడైతే లంచ్ టైం కదా, మంచి ఆకలి మీద ఉన్నాం. లంచ్ చేయడానికి ఇక్కడికి వచ్చాం అనమాట. లంచ్కి కానీ లేకపోతే డ్రెస్కి కానీ అన్నీ కలిపే టికెట్లో తీసేసుకున్నాము. బిర్యానీ, వెజ్ బిర్యానీ తీసుకున్నాము, నాన్ వెజ్ అయితే కాదు. వెజ్ బిర్యానీ అయితే 100 రూపీస్, వైట్ రైస్ అయితే 200 రూపీస్. ఇంట్లో కూడా వైట్ రైసే కదా, ఇప్పుడు బిర్యానీ తీసుకుందామని చెప్పి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. మామూలుగా వెట్ అండ్ జాక్ అయితే 1400 రూపీస్, థీమ్ పార్క్ అయితే 530 రూపీస్. రెండు కలిపి ప్యాకేజ్ మీద 250 ఆఫర్లో 1550 రూపీస్కే మాకు టికెట్ వచ్చింది, రెండు కలిపి ఇవాళే తీసుకోవటం వల్ల. Biryani 100 rupees, dress rent 150. మొత్తం టోటల్ ఒక్కొక్క మనిషికి వచ్చి 1750 రూపీస్ పడుతుందండి. 100 రూపీస్కి ఏమేమి ఇస్తున్నారంటే కొంచెం మ్యాంగో జ్యూసు, పావు బాజీ కర్రీ అయితే బాగుంది, బిర్యానీ, పావు బాజీలోకి ఆనియన్, ఇంకా సగ్గుబియ్యం వడియాలన్నమాట. భోంచేసిన తర్వాత వాటర్ రైడ్స్కి వెళ్ళాలంటే 5 స్టేర్లు మినిమం ఎక్కాలి. భోంచేయగానే మళ్ళీ ఎక్కలేం కదండి, అందుకని చెప్పి లేజీ పూల్కి వచ్చాం. టైం వేస్ట్ చేయకుండా అన్నీ తిరగాలి, ఎందుకంటే 3:00కల్లా మనం బయటకు వెళ్ళిపోవాలి కదా, థీమ్ పార్క్ వెళ్ళాలి కాబట్టి. అందుకనే ఒకరోజు వెట్ ఎంజాయ్ పెట్టుకొని ఇంకొక రోజు థీమ్ పార్క్ పెట్టుకుంటే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తామండి. మేమైతే అదే వచ్చిన తర్వాత అనుకున్నాం, పొరపాటు చేసాం, ఇవాళ ఇదే వెళ్ళాల్సింది. 250 ఆఫర్ కోసం చూసుకుంటే మనకి ఎంజాయ్మెంట్ అయితే తగ్గుతుందండి. లేజీ పూల్లో కూర్చోవడమే కదండి, బ్యాలెన్స్ చేసుకోవాలి జాగ్రత్తగా, లేకపోతేనే ఇలానే పడిపోతాం అనమాట. పడిపోయింది కూడా నేనే అనుకోండి. ఎక్కడికక్కడ సెక్యూరిటీ వాళ్ళు అంతా గమనిస్తూనే ఉంటారు. ఇలా పడిపోయారు అనుకోండి వాళ్ళని సరిగా కొంచెం కూర్చోబెట్టడానికి. కాకపోతే మళ్ళీ పడిపోయాను, ఇలానే ఎంజాయ్ చేస్తున్నాను అనుకోండి. ఇప్పుడు మేము వచ్చిందైతే చిన్నపిల్లల కోసం అన్ని రైడ్స్ ఉన్నాయి ఇక్కడ, అన్నీ ఒకే చోట ఉన్నాయి పిల్లల కోసం రైడ్స్. చాలా బాగున్నాయండి, వెరైటీ వెరైటీగా అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. వెట్ అండ్ జాయ్లో అన్ని వాటర్ రైడ్స్ తప్పితే మామూలుగా లేవు. కాకపోతే ఇది ఒక్కటే ఉందండి, టోరా టోరా టైప్లో ఫుల్ స్పీడ్ అనమాట. కరెక్ట్గా 3ంటికి మళ్ళీ వాటర్ వేవ్స్ స్టార్ట్ అవుతుంది. 3ంటికే బయటకు వెళ్ళిపోదాం అనుకున్నాం, కాకపోతే ఇది చూసిన తర్వాత మళ్ళీ దిగకుండా వెళ్ళలేకపోతున్నాం. కానీ చాలా బాగుందండి, ఒక పావు గంట ఉండేసి వెళ్ళిపోదామని చెప్పి మళ్ళీ వాటర్ వేవ్స్లోకి వచ్చాం.
హాయ్. దా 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 దా. నీ రెండేళ్ళు, నా రెండేళ్ళు, రెండేళ్ళు రెండేళ్ళు.
వెట్ N జాయ్ నుంచి థీమ్ పార్క్ వచ్చేసామండి. కాకపోతే సాయిబాబా మూవీ 3కే స్టార్ట్ అవుతుంది. మేము 3:45కి వచ్చాం. కరెక్ట్గా పావుగంట చూసాం కాబట్టి, అంటే సాయిబాబా స్టోరీ తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. తెలుసు కాబట్టి పెద్ద ఇబ్బంది అనిపించలేదు అనుకోండి. మూవీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే 5D movie చూడటానికి వచ్చేసాం. అంటే శ్రీరాముని కథ లంకా దహనం. ఆ మూవీ స్టార్ట్ అవ్వడానికి అందరికీ 3D స్పెట్స్ ఇచ్చారు. ఆ స్పెట్స్ పెట్టుకొని అందరు ఫొటోస్ వీడియోస్ చూస్తున్నారుగా, అందరూ భలే ఉన్నారు కదా ఈ స్పెట్స్లో అయితే. నవ్వుకుంటున్నాం అనమాట ఈ స్పెట్స్లు పెట్టుకున్న వాళ్ళని చూసి.
Guests, please keep your mobile phone in silent mode or switched off mode. In case if you need any assistance during the show, please raise your hand. Do not try to get down from your chair. Our executive will reach you for any help. In case if your child is afraid of any scene during the show, please remove their 3D goggles immediately. Please ensure
5D movie తర్వాత దీపావళి రోజు బాబా చెప్పిన మాటలు అని చెప్పి ఒక పావు గంట సేపు స్టోరీ ఉంటుంది. దీపావళికి జ్ఞానజ్యోతులు వెలిగించాలని చెప్పి ఒక చిన్న స్టోరీ లాగా ఉంటుంది. తర్వాత అక్కడి నుంచి మేము వచ్చింది తీర్థయాత్ర. అన్నిట్లోకి హైలైట్ ఇదేనండి, సూపర్గా ఉంది. నేనైతే క్లారిటీగా వీడియోలో చూపించాను, చూడండి.
वर्ष के प्रमुख तीर्थ स्थलों की यात्रा में आपका स्वागत है। आज हम उन अद्भुत मंदिरों का दर्शन करने जा रहे हैं जिनका निर्माण आज से सदियों पहले हमारे पूर्वजों ने किया था। तो आइए इस यात्रा का प्रारंभ महानगरी मुंबई से करते हैं। पूरे देश से यहाँ लोग आते हैं और ये नगरी किसी को नाराज नहीं करती। गेटवे ऑफ इंडिया, भारत का ये प्रवेश द्वार इस समुद्र के तट पर 100 से भी ज्यादा सालों से खड़ा है। उनमें से एक है श्री गणेश जी का श्री सिद्धि विनायक मंदिर। तो पहले दर्शन करते हैं श्री गणेश जी के और दर्शन करने के साथ ही साथ ले लेते हैं गणपति बाप्पा का आशीर्वाद भी।
ఏం గుడి?
इस मंदिर का निर्माण श्रीमती देवबाई पाटिल ने 16 नवंबर सन 1801 में करवाया था। ये मंदिर और ये देवता यहाँ आने वाले किसी भी श्रद्धालु को निराश नहीं करते और सबकी मनोकामना पूरी करते हैं।
కొబ్బరికాయ.
मुंबई से अब सीधे चलते हैं गुजरात। भगवान श्री कृष्ण का ये प्राचीन द्वारकाधीश मंदिर 2000 वर्षों से अधिक समय से यहाँ बसा हुआ है। मान्यता ये है कि द्वारका नगरी में भगवान श्री कृष्ण का निवास ठीक इसी स्थान पर हुआ करता था। गोमती नदी के किनारे बसे इस मंदिर के दो द्वार हैं, मोक्ष द्वार और स्वर्ग द्वार। चार धामों में से एक है ये द्वारकाधीश मंदिर। हर साल यहाँ कृष्ण जन्म का उत्सव बड़े धूमधाम से मनाया जाता है।
బాగుంది కదా విగ్రహం కూడా. ప్రతి చోట ఆపి తీసుకుపోతున్నారు, బాగుంది.
అదే బాగుంది చక్కగా.
ద్వారకాలో కృష్ణుడు సేమ్ ఇట్లానే ఉంటుంది విగ్రహం.
अब हमारी यात्रा नर्मदा के उस पार उत्तर दिशा में होगी। हम वाराणसी नगरी से होते हुए दर्शन करने जाएंगे चार धामों में से एक और धाम श्री केदारनाथ जी के।
కాశీ.
మనం ఎటు వెళ్ళలేము, ఇక్కడన్నా చూసుకోవచ్చు కేదార్నాథ్.
ఇది కాశీ కదా?
केदारनाथ शिव जी का मंदिर है। इसे खुद पांडवों ने बसाया था, ऐसा माना जाता है। आज का जो मंदिर है उसकी रचना 1200 साल पुरानी है। इस मंदिर के द्वार हर साल केवल अक्षय तृतीया से कार्तिक पूर्णिमा तक, यानी लगभग 6 महीने खुले रहते हैं।
కేదార్నాథ్ శివలింగం అట్లానే ఉంటుంది కేదార్నాథ్. అవునండి.
ఇది నయం కదా, మనం ఎక్కడికి వెళ్ళకపోయినా మనం ఇక్కడ చక్కగా దేవుడి దగ్గరికి వెళ్ళొస్తాం. బద్రీనాథ్ అదిగో అక్కడంతా చూడండి.
అదిగో పైన
हिमालय के गढ़वाल क्षेत्र की पहाड़ियों में बसा बद्रीनाथ जी का मंदिर भी लगभग 3000 वर्ष पुराना है।
బద్రీనాథ్లో అట్లా అట్లానే మెప్పిస్తారా?
भगवान विष्णु के इस मंदिर का उल्लेख महाभारत, भागवत पुराण, पद्म पुराण, इन सभी ग्रंथों में पाया जाता है। तो आइए दर्शन करते हैं श्री बद्रीनाथ जी के।
బద్రీనాథ్.
सदियों से लाखों करोड़ों लोग आषाढ़ी एकादशी के दिन भगवान विट्ठल के दर्शन के लिए महाराष्ट्र के पंढरपुर पहुंचते हैं।
పండరీపురం.
भगवान विट्ठल की इस वारी को कौन नहीं जानता।
అమ్మ కూడా వచ్చింది కదా
పాండురంగ స్వామి.
800 साल पुराना ये मंदिर भक्त पुंडलिक की भक्ति का प्रमाण भी है और महाराष्ट्र की संत परंपरा का आधार भी।
ఇందాక అక్కడ బద్రీనాథ్లో ఉంది.
महाराष्ट्र से अब सीधे चलते हैं जिंदा दिल पंजाब के स्वर्ण मंदिर में।
స్వర్ణ మందిర్.
सिखों के चौथे गुरु श्री गुरु रामदास जी ने ये मंदिर 1577 में बनवाया था और 18वीं सदी में महाराजा रणजीत सिंह जी ने 750 किलो स्वर्ण अर्पण करके दरबार साहिब को सोने से सजाया था। ये अकाल तख्त है और ये है गुरु ग्रंथ साहिब। वाहे गुरु जी दा खालसा, वाहे गुरु जी दी फतेह। जो बोले सो निहाल, सत श्री अकाल।
స్వర్ణ దేవాలయం.
పూరి ఇప్పుడు వెళ్ళేది మనం పూరి.
पुरी का जगन्नाथ मंदिर, जिसमें बसे हैं साक्षात भगवान श्री कृष्ण यानी जगन्नाथ, बलभद्र यानी बलराम और सुभद्रा। भगवान जगन्नाथ का ये मंदिर सुप्रसिद्ध चार धामों में से एक है और चार धाम की यात्रा की शुरुआत भी यहीं से की जाती है। सन 1174 में कलिंग देश के राजा अनंत वर्मा ने इस मंदिर का निर्माण करवाया।
బాగుంది కదా.
और चार धाम की अब चलते हैं दक्षिण भारत के मीनाक्षी मंदिर की ओर।
మీనాక్షి అమ్మవారి గుడి.
मीनाक्षी जो देवी पार्वती का रूप है, उनके मंदिर का ये 1000 स्तंभों का दालान है।
ఎంత బాగుందో చూడు అసలు, చాలా బాగుంది.
2500 वर्ष पुराने इस मंदिर के 50 मीटर ऊंचे 14 गोपुरम वास्तुशिल्प के सौंदर्य का प्रतीक हैं। इस मंदिर में 33,000 मूर्तियां हैं और यहाँ दर्शन के लिए रोज 15,000 से भी अधिक भक्त आते हैं।
బా, అమ్మవారు చూడు ఎంత బాగున్నారు.
2500 वर्ष पुराने इस मंदिर के 50 मीटर ऊंचे 14 गोपुरम वास्तुशिल्प के सौंदर्य का प्रतीक हैं। इस मंदिर में 33,000 मूर्तियां। आंध्र प्रदेश के चित्तूर की ये पहाड़ियां हमें पहुंचाएंगी भारत के सबसे प्रसिद्ध मंदिर तिरुपति बालाजी के दर्शन के लिए।
అందుకే అంతా అడవి అట్లా పెట్టారు. తిరుపతి
1700 साल पुराना ये मंदिर हमारे प्राचीनतम मंदिरों में से एक है। इस मंदिर में संस्कृत, तेलुगु, तमिल और कन्नड़ भाषाओं में इतिहास बताने वाले 640 शिलालेख।
విగ్రహాలు మాత్రం భలే ఉన్నాయి కదా.
భలే ఉన్నాయి అసలు విగ్రహాలు.
అవును.
అంటే సుప్రభాతం చేస్తున్నారు.
ఆ.
अब इस तीर्थ यात्रा के समापन का समय आ गया है, पर इसे समाप्त करने से पहले चलते हैं शिरडी और ले लेते हैं साईं बाबा का आशीर्वाद। यही वो 100 साल पुरानी शिरडी है, हमारे साईं की शिरडी।
प्रकट हुए थे जैसे साईं, निकल गए किस।
అయిపోయిందా?
Saibaba movie, 5D movie, ఇంకా తీర్థయాత్ర అన్నీ చాలా బాగున్నాయి. అన్నిట్లోకి హైలైట్ అయితే తీర్థయాత్ర. మీరు చూసారు కదా, చాలా బాగుంది కదండి. ఇప్పుడైతే ఇక్కడ సన్సెట్ కోసం వెయిటింగ్ అండి అందరూ అయితే, ఎందుకంటే ఇక్కడ లేజర్ షో ఉంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, 10 రూపీస్ నోట్ మీద ఉండే సేమ్ యాజ్ it is scenery ఇక్కడే ఉంటుంది. ఇక్కడే లేజర్ షో ఉంటుందన్నమాట. 10 రూపీస్ నోటు మీద ఉండే సీనరీ ఇది. ఫొటోస్ దిగే వాళ్ళకైతే ఇది మంచి ప్లేస్ అండి. అదిగోండి మ్యాజిక్ షో స్టార్ట్ అయింది.
आ करो बेटा, आइए। लड्डू बहुत बड़ा है सर, मैजिक से जाएगा, मैजिक से। हट, पकड़ लिया साहब, आ करो, खा जाओ। इतना बड़ा लड्डू खा गया सर बच्ची। आप देखो सर, वो खाली डब्बा मैडम, खाली डब्बा, उसमें वो लड्डू वापस आएगा। जोर से हाँ करो, हाँ जोर से करो, जोर से, जोर से। <laughs> आ गए, आ गए। ताली नहीं बजा रहे तो आप लोग मैडम तो बैठो बैठो।
जो हनुमान जी की महान भक्ति का और विराट शक्ति का प्रतीक है। और उसके बाद हम देखेंगे हनुमान जी का लंका दहन का परम पराक्रम, वो भी 9D में। साईं बाबा की द्वारका माई को कौन नहीं जानता। उसी द्वारका माई में साईं आपसे प्रत्यक्ष मिलेंगे और छोटी लक्ष्मी के साथ दिवाली भी मनाएंगे। साईं के चरित्र का ये अद्भुत प्रसंग प्रत्यक्ष आपकी आंखों के सामने साकार होता हुआ देखिए। अत्याधुनिक
करोड़ों साल पहले ब्रह्मांड का निर्माण हुआ, जिसमें एक छोटा सा बिंदु था, हमारी पृथ्वी। बदन पर कफनी, सर पर रुमाल, लंबे हाथ और कृपालु आंखों वाले इस फकीर ने गांव की एक पुरानी टूटी फूटी मस्जिद में अपना डेरा डाल दिया और इस मस्जिद का नाम रखा द्वारका माई। ये फकीर दीन भी था। जब इस फकीर को देखा तो अनायास ही वे पुकार उठे, मेरे साईं। आज वही साईं पूरी दुनिया का साईं बाबा बन चुका है। बाबा के दरबार में किसी से घृणा नहीं, किसी से द्वेष नहीं।
ఒరే బాగున్నావురా? బాగుంది. జై సాయిబాబాను, సాయిబాబాకి జై.
వెట్ N జాయ్ నుంచి సాయి భక్త నివాస్కి 4 కిలోమీటర్స్ ఉంటుంది. 20 మినిట్స్ జర్నీ ఉంటుంది అనుకోండి. ఇవాళైతే మేము వెట్ N జాయ్లో ఫుల్ ఎంజాయ్ చేసాం. నాతో పాటు ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేస్తారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం తప్పకుండా వెయిట్ చేయండి. నేను మీ Latha Narendra. Thanks for watching.